ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ అమరావతికి సంబంధించి జ్యూరిస్డిక్షన్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా, దాని హెడ్ క్వార్టర్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా కన్ఫామ్ చేయడానికి ప్రిపేర్ అవుతుంది, గెజిట్ నోటిఫికేషన్ రాబోతుందని ఇంతకుముందే చెప్పుకున్నాం. ఇందులో ఇదే కాకుండా నరేంద్ర మోడీ కూడా ఆంధ్రాకి రాబోతున్నారు. ఇదంతా ఒక ఆస్పెక్ట్. రెండోది వచ్చేటప్పటికి కీలకమైనటువంటి అడుగు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏదైతే నరే లోకేష్ గారు, నారా లోకేష్ గారు తాజాగా అసెంబ్లీ వేదికగా కూడా చెప్పుకొచ్చారు. రెండు వేల పదహారు నాటి విదేశీ సంస్థలు అంగీకరించే బిల్లుని కొంత మార్పులు చేసి అందులో ఉన్న లోపాలు సరిచేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవేమో అక్కడ తీసుకెళ్తాం అన్నటువంటిది వైజాగ్కి. అయితే ఈ లోపుగా మంగళగిరి దగ్గరలో ఉన్నటువంటి రామకృష్ణ వెనిజుల కమర్షియల్ టవర్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని టెంపరీగా ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధమవుతుంది అన్నటువంటి తాజా సమాచారం. ఇందులో ఏదైతే రెంట్కు తీసుకుని దాదాపు పదిహేను లక్షల రూపాయలు రెంట్ కట్టడానికి రెడీలో ఉన్నారట. పదిహేను లక్షల రూపాయలు రెంట్కి తీసుకుని దాంట్లో స్టార్ట్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నారు అన్నటువంటి ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం అనేటువంటిది తెలీదు. ఇది ధృవీకరణ కాని ప్రచారంలో ఉన్నటువంటి వార్త.